దేవుని బిడ్డలారా, ఈరోజు Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగును గాక. ఏడ్చేవారితో ఏడవమని Bible చెప్తుంది. అయితే ఏడ్చేవారితో ఏడవమని Bible చెప్తున్నటువంటి ఆ వాక్యంలో ఉన్న సారం బట్టి, నీతో నువ్వు ఏడ్చేవాడుగా ఉంటే, నీ కుటుంబం చాలా దుఃఖంలో కానీ ఉంటే, నీ ఇంటికి బంధువులు రారు, స్నేహితులు రారు. ఎందుకంటే ఏదో మొన్నేనండి ఇలా జరిగిందట, వాళ్ళు అస్తమానం పాపం బాధపడుతుంటారు, ఎందుకులేండి అక్కడికి వెళ్ళొద్దు, మన హృదయాలు కూడా దుఃఖంతో నిండిపోతున్నాయి అని చెప్పి వారు ఆగిపోతారు. కానీ యేసు ప్రభు వారు ఒక విచిత్రమైనటువంటి బిరుదు ఆయనకి ఇయ్యబడ్డది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మూడవ వచనంలో, he was a man of sorrows and was acquainted with grief. అంటే ఆయన దుఃఖాక్రాంతుడుగా ఆయను ఆయన దుఃఖముతో ఆయనకి పరిచయం ఆయనకి పరిచయం ఉన్నది. He was acquainted with grief అంటే దుఃఖము లేనివాడుగా లేడైన ఆయన దుఃఖాక్రాంతుడు ఆయను. దేవుని బిడ్డలారా, ఎవరిని గురించి యెషయా గ్రంథంలో రాయబడిన ఆ ప్రవచనం అంటే యేసు ప్రభు వారి గురించి. ఆయన దుఃఖంతో ఆయనకి అక్వైంటెన్స్ ఉంది, అంటే దుఃఖం దుఃఖంతో పరిచయం ఉంది ఆయనకి. ఆలోచించండి, దైవత్వం కలిగినటువంటి యేసు ప్రభుల వారు ఆకాశం మహాకాశాల్లో ఆయనకు దుఃఖం ఏంటండి? కానీ అదంతా విడిచి భూమి మీదకి రావటానికి గల కారణం, నువ్వు నేను దుఃఖపడుతున్నాం కనుక మన దుఃఖం ఆయన మీద వేసుకుని ఆ దుఃఖం ఏంటో ఆయనే అనుభవించాలని దుఃఖంతో పరిచయం ఉన్నటువంటి వాడుగా ముద్రించబడ్డాడు. అందుకే ఆయన్ని దుఃఖాక్రాంతుడు అని పేరు పెట్టారు. He was a man of sorrows. ఆలోచించండి, దేవుడిగా దేవతలుగా పిలువబడుతున్నటువంటి వారు ఎవరైనా దుఃఖాక్రాంతుడు అని పిలువబడ్డారా? లేదు, లేదండి. యేసు ప్రభు వారు ఒక్కరే. ఎందుకు దుఃఖాక్రాంతుడుగా పిలువబడ్డాడంటే, నీ దుఃఖము నా దుఃఖమును ఆయన మీద వేసుకుని మన కన్నీళ్లు తుడిచి మనకు ఆనందమునిచ్చి ఆ దుఃఖం అంతా ఆయన మోసుకుపోయి సిలువ మీద మేకులతో కొట్టేయటానికి ఇష్టపడ్డాడు. ఈరోజు ఉదయం దేవుని బిడ్డలారా, నువ్వే దుఃఖంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ఆయన తప్పకుండా దానిని మోసుకుపోయి సిలువ మీద మేకులతో కొట్టేయటానికి ఇష్టపడుతున్నాడు. కానీ నువ్వు ఆయనకి ఇవ్వాలది. దేవుని బిడ్డలారా, మనుషులు మన ఇంటికి రావటానికి ఒకవేళ దుఃఖంలో ఉంటే రారు.
రావటానికి సందేహిస్తారు, మనం బాధపడుతున్నాం, దుఃఖంలో ఉన్నామని. కానీ నా యేసు ప్రభు వారు నీ దుఃఖంలో నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో నాకున్నటువంటి పరిస్థితులు, నా ఉద్యోగం పోయే పరిస్థితులు, సిబిఐ వారు నా కొరకు వెతుకుతున్నారని భయపడిపోయి ఆ తెల్లవారుజామున నవంబర్ నాలుగో తారీఖున కొండ ఎక్కాను. అక్కడ ఏడుస్తున్నాను, నా పరిస్థితులు బాగోలేదు ప్రభా, నా ఉద్యోగం పోయే పరిస్థితి, నా పిల్లల్ని ఎవరు చూస్తారు ప్రభా అని ఏడుస్తుంటే నా దుఃఖాన్ని ఆయన విని నా దుఃఖాన్ని ఆయన మీద మోసుకు వెళ్ళిపోవటానికి, నా కుమారుడా నువ్వు క్షమాపణ అడుగు, నీ జీవితాన్ని మారుస్తానన్నారు. దేవుని బిడ్డలారా, నన్ను క్షమించండి అనగానే నా దుఃఖం ఆయన తీసేసుకున్నాడు, నాకు ఆనందమునిచ్చాడు, సంతోషమునిచ్చాడు. ఆయన దుఃఖాక్రాంతుడుగా పిలువబడుతున్నటువంటి ఆయన దుఃఖంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ఎలాగంటే, భూమి మీద ఉన్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనంలో ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయనకి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన్ని రక్షించగలిగినటువంటి దేవుడికి ప్రార్థన చేశారట. ఎలా ప్రార్థన చేశారంటే అక్కడ రాయబడిన మాటలు ఏడుపులు, కన్నీటితో ఆయన ప్రార్థన చేశారట. కాబట్టి కన్నీళ్లతో ప్రార్థన చేసే ప్రభు మనకు ఉన్నారండి. మన పరిస్థితులు బాగోపోతే, అయ్యో నా బిడ్డలు నరకానికి వెళ్ళిపోతున్నారు ప్రభా, వారిని క్షమించండి అని మన కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపనం చేసే విజ్ఞాపనకర్తగా ఆయన ఉన్నాడు. నాకు ఎంత బలం అంటే, ఎంత కొండంత ధైర్యం అంటే, నా ప్రభు నా కన్నిటికి జవాబిస్తాడన్నటువంటి బల్లగుద్దినటువంటి జవాబు ఎందుకు ధైర్యం అంటే, దేవుని బిడ్డలారా, నా కొరకు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నటువంటి వాడు భూమి మీద చేశాడు. ఇప్పుడు ఆకాశంలో తండ్రి దగ్గర కూర్చుని విజ్ఞాపనం చేస్తున్నాడు, తండ్రి నా కుమారుణ్ణి క్షమించి ప్రభానని. నీ కొరకు ఈరోజు నీ కన్నీటిని తుడుస్తున్నవాడు ఆయనే. నీ దుఃఖమును ఆయన మీద తీసుకుని సిలువ మీద మేకులతో కొట్టేసేవాడు ఆయనే. నమ్ముతావా? ఆయనకు అప్పచెప్తావా? ప్రార్థన చేస్తాడు. నేను ప్రార్థన చేస్తాను, ఆయన అడుగుతాను, తప్పకుండా నీ కన్నీటిని తుడుస్తాడు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నాయన, ఇదిగో నువ్వు దుఃఖాక్రాంతుడిగా మా దుఃఖమంతా నువ్వు తీసివేసి మమ్మల్ని తద్వారా విడిపించి విడుదల చేసి ప్రభా, you have set us free from sorrow. నన్ను నా దుఃఖము నుండి నన్ను వేరే చేసావు ప్రభా. కోర్టు బాధలు, ఉద్యోగం పోయిందన్న పరిస్థితులు, ఆదాయం లేని లేదన్నటువంటి పరిస్థితులు, ఒక జీతం, ఒక పెన్షన్ ఏమీ లేనటువంటి పరిస్థితులు, అవమానం, నింద, ఫెయిల్యూర్, డిస్మిసల్, ఇలాంటి పరిస్థితుల నుండి నా దుఃఖమంతా నువ్వు తీసివేసి నాయన నీ సేవకుడిగా నన్ను చేసుకున్నావు. ఎలాగైతే నీ ప్రవక్త యిర్మీయా దుఃఖ ప్రవక్త అని ఆయనకి పేరు పెట్టారు, ద విలాపించే ప్రవక్త అన్నటువంటి పేరులాగా ప్రభా నన్ను కూడా నా దుఃఖం నుండి నన్ను విడుదల చేసి you call me to be your servant, నీ సేవకుడిగా నీ ప్రవక్తగా నాయన ప్రభా నన్ను కూడా ఆ దుఃఖం నుండి విడుదల చేసి నన్ను నిలవబెట్టించావు. నీ బిడ్డల కొరకు ఈరోజు ఉదయం నేను ప్రార్థన చేస్తున్నాను. వారి దుఃఖం నుండి వారిని విడిపించి నన్ను నిలవబెట్టించినట్లు నీ బిడ్డలను కూడా నిలవబెట్టించమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.